మనకి దెబ్బ తాకిన వర్క్ అనేది అయితే నడుస్తూనే ఉన్నది మామ. వర్క్ అయితే అస్సలు ఆపడానికి అయితే నేను అస్సలు ఒప్పుకోవడం లేదు. వర్క్ అయితే నడుస్తూనే ఉంది.
ఇందిరమ్మ మాకు ఇల్లు ఇచ్చింది, చీర ఇచ్చింది. ఇందిరమ్మ నాకు ఇల్లు ఇచ్చింది, చీర ఇచ్చింది. జై కాంగ్రెస్. మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, చీర ఇచ్చింది.
మనం లేకున్నా పని చేపియాలంటే కింద నిలబడైన పని వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా మనం చెప్పాలి మామ. చెప్తేనే వాళ్ళు మంచిగా చేస్తారు.
డెడ్ ఫీట్ వస్తుంది చూసుకో, కొలుసుకో దాంట్లో. సరే, డెడ్ ఫీట్ వస్తుంది. అది ఆ డబ్బా కొట్టుకో నువ్వు ఫస్ట్, డబ్బా కొట్టుకో. డబ్బా కొట్టుకొని జాకి కచ్చమూల కొట్టుకో.
నువ్వు వీడియో తీస్తున్నావా?
ఆడ పెట్టి చూడు, వస్తానుగా. ఏకించ్ గ్యాబా? లాప పెట్టుకో, లాప కొట్టుకో కింద. దీనికి ఒకటి, బయట ఒకటి. ఏ, 9 ఇంచులు బయట కొట్టడానికి ఉండని ఆడ లేవు, మళ్ళీ తేవాలి ఎందుకు? మావాడు నవ్వుతాను చూడండి ఫ్రెండ్స్. నేను కట్టె పట్టుకొని కుంటుకుంటా నవ్వుతా నడుస్తా అంటే మావాడు నవ్వుతాళ్ళు ఇద్దరు ఇద్దరు దొంగలు తయారయ్యిళ్ళు. అక్కడికి పోవాలి ఇప్పుడు, అక్కడ నా కుర్చీలకి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటికి అయితే సెంటరింగ్ కొట్టడం జరిగింది. ఇగో చూడండి, ఇదైతే బాల్కనీ అయితే కంప్లీట్ కాలేదు. రేపు అయితే బాల్కనీ కంప్లీట్ అవుతుంది. ఈరోజు అయితే లైన్ వేసినాం రెండు రూమ్లకు. చూడండి, ముంగట ఇది 6.5 బాల్కనీ, హైట్ వచ్చేసి 5 ఫీట్లు పెట్టుకుంటాను.